అంపైర్ నితిన్ మీనన్ ఘోర తప్పిదం చెన్నై సూపర్ కింగ్స్ విజయావకాశాలను దెబ్బతీసింది. ఐపీఎల్ 2025 సీజన్లో భాగంగా బెంగళూరుతో శనివారం ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్ లో చెన్నై జట్టు 2 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. సునాయాసంగా గెలవాల్సిన మ్యాచ్లో చేజేతులారా చేజార్చుకుంది. మరోసారి యష్ దయాల్ సంచలనమైన బౌలింగ్తో ఆర్సీబీకి చిరస్మరణీయమైన విజయాన్ని ఇచ్చాడు. అయితే ఇదంతా బాగానే ఉన్నప్పటికీ ఈ మ్యాచ్లో ఫీల్డ్ ఎంపైర్ నితిన్ మీనన్ చేసిన తప్పిదం సిఎస్కే ఓటమిని శాసించింది. ఎంపైర్ తప్పిదం కారణంగా డెవాల్డ్ బ్రేవిస్ ఎల్బీ విషయంలో మైదానంలో హైడ్రామా చోటు చేసుకుంది. అసలు ఏం జరిగిందో చూద్దాం. 214 పరుగుల భారీ లక్ష్య ఛేదనలో ఆయుష్ మాత్రే, జడేజా విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగారు. మూడో వికెట్కు 114 పరుగులు జోడించారు. అయితే 17వ ఓవర్లో లుంగి ఎంగిడి ఈ వీళ్ళ భాగస్వామ్యాన్ని విడదీశారు. సెంచరీకి చేరువైన ఆయుష్ మాత్రేను క్యాచ్అవుట్గా వెనుతిరిగారు. ఆ మరుసటి బంతికే డెవాల్డ్ బ్రావిస్ వికెట్ల ముందు బోల్తా పడ్డాడు. ఆర్సీబీ ఆటగాళ్ళు అప్పీల్ చేయగా ఎంపైర్ నితిన్ మీనన్ అవుట్ ఇచ్చాడు. అయితే ఏమైందో తెలియదు కానీ డిఆర్ఎస్ టైమర్కి సిఎస్కే స్క్రీన్ పైన కనిపించలేదు. అంటే ఆ టైమర్ అనేది మామూలుగా జనరల్గా ఆ స్క్రీన్ మీద మనకి అంటే చూస్తున్న ఆడియన్స్ కానీ అక్కడ ఆడుతున్న ఆటగాళ్ళకి అందరికీ కూడా కనిపిస్తుంది అనమాట. అయితే ఆ స్క్రీన్ పైన కనిపించకపోవడంతో దాంతో రివ్యూ కోరే విషయంలో జడేజా అలాగే బ్రావిస్ టైం వృధా చేశారు. చివరకు రివ్యూ కోరగా సమయం ముగిసిందని ఎంపైర్ నితిన్ నిరాకరించాడు. జడేజా ఎంపైర్తో వాగ్వాదానికి దిగినా కూడా పట్టించుకోలేదు. నిరాశగా పెవిలియన్కు చేరాడు డెవాల్డ్ బ్రెవిస్. ఇక ఫోర్త్ ఎంపైర్పై అసహనం వ్యక్తం చేశాడు. రీప్లేలో బంతి ఐదో స్టంప్ని మిస్ అయినట్లు చాలా స్పష్టంగా కనిపించింది. ఇది చూసి నితిన్ ఎలాగ అవుట్ ఇచ్చాడు అంటూ కామెంటేటర్లతో పాటు అభిమానులు కూడా అవాక్కయ్యారు. డెవాల్డ్ బ్రెవిస్ జడేజాను సంప్రదించకుండా రివ్యూ తీసుకోవాల్సిందని కామెంటేటర్లు అభిప్రాయపడ్డారు. 2 రివ్యూలున్నా సిఎస్కే ఉపయోగించుకోలేకుండా మూల్యం చెల్లించుకుందని బాధపడ్డారు. ఇక డెవాల్డ్ బ్రెవిస్ అవుట్ అవ్వకుండా ఉండి ఉంటే జడేజాతో కలిసి మ్యాచ్ ముగించేవాడని అందరూ అన్నారు. అయితే ఇలాంటి విషయమే ఫైనల్లో జరిగితే ఇంతే సైలెంట్గా ఉంటారా అంటూ సిఎస్కే ఫ్యాన్స్ మండిపడుతున్నారు. ఐపీఎల్ నుంచి ఇక నితిన్ మీనన్ను తప్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఎందుకనంటే అక్కడ స్క్రీన్ పైన రివ్యూ కనిపించకపోతే ఏ ఆటగాడైనా ఎలా అతన్ని అర్థం చేసుకుంటాడు? ఇక రీప్లేలో బంతి ఐదో స్టంప్ను మిస్ అయినట్లు కనిపించినా కూడా నితిన్ ఎలా అవుట్ ఇచ్చాడు అంటూ కామెంటేటర్లు స్పందించారు. గతంలో కూడా ఈ ఈ ఈ అంపైర్ మీనన్ చాలా విషయాల్లో భారత జట్టుకు చాలా తప్పుడు అంపైరింగ్ చేస్తూ ఉండేవాడు. ఆ సమయంలో కూడా భారత ఆటగాళ్ళు కూడా కొంతవరకు బాధపడ్డ రోజులు చాలానే ఉన్నాయి.